హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రాఫిట్ మార్జిన్ అంటే ఏమిటి మరియు ప్రాఫిట్ మార్జిన్ను ఎలా లెక్కించాలో తెలుసుకుందాం. ప్రాఫిట్ మార్జిన్, దీనిని తెలుగులో లాభ అంచనా అంటారు. లాభ అంచనా అంటే ఏమిటి? లాభ అంచనా అనేది వ్యాపారంలోని ఒక యూనిట్ ఉత్పత్తి లేదా సేవల విక్రయాల ద్వారా పొందిన లాభాన్ని సూచించే శాతం. ఇది వ్యాపారానికి లాభదాయకతను అంచనా వేయడానికి ఉపయోగిస్తారు. లాభ అంచనాతో వ్యాపారంలో ప్రతి అమ్మకానికి ఎంత లాభం పొందుతున్నారో అర్థం చేసుకోవచ్చు. దీని ఉద్దేశం లాభ సాధన కోసం ఖర్చులను నియంత్రించడం మరియు ఆదాయాన్ని పెంచడం. లాభ అంచనా రకాలు. 1. స్థూల లాభ అంచనా, గ్రాస్ ప్రాఫిట్ మార్జిన్. స్థూల లాభం అంటే అమ్మకాల మొత్తం నుండి ముడి పదార్థాల వ్యయాన్ని తీసివేయగా లభించిన లాభం. దీనిని లెక్కించే సూత్రం: స్థూల లాభ అంచనా is equal to స్థూల లాభం డివైడెడ్ బై మొత్తం అమ్మకాలు ఇంటూ 100. 2. నికర లాభ అంచనా, నెట్ ప్రాఫిట్ మార్జిన్. అమ్మకాల మొత్తం నుండి మొత్తం ఖర్చులను తీసివేసిన తరువాత వ్యాపారానికి లభించిన నికర లాభం. సూత్రం: నికర లాభ అంచనా is equal to నికర లాభం డివైడెడ్ బై మొత్తం అమ్మకాలు ఇంటూ 100. ఇప్పుడు లాభ అంచనాలు ఎలా లెక్కించాలో చూద్దాం. మొదటి ఉదాహరణ, స్థూల లాభ అంచనా. మొత్తం అమ్మకాలు 1,00,000 రూపాయలు, ముడి పదార్థాల ఖర్చు 60,000 రూపాయలు. ఇందులో స్థూల లాభం 1,00,000 రూపాయలు మైనస్ 60,000 రూపాయలు is equal to 40,000 రూపాయలు. స్థూల లాభ అంచనా 40,000 డివైడెడ్ బై 1,00,000 రూపాయలు ఇంటూ 100 is equal to 40%. నికర లాభ అంచనా మొత్తం అమ్మకాలు 1,00,000 రూపాయలు, మొత్తం ఖర్చు 80,000 రూపాయలు. ఇందులో నికర లాభం 1,00,000 రూపాయలు మైనస్ 80,000 రూపాయలు is equal to 20,000 రూపాయలు. నికర లాభ అంచనా 20,000 డివైడెడ్ బై 1,00,000 రూపాయలు ఇంటూ 100 is equal to 20%.
ఈ లాభ అంచనాల ప్రాముఖ్యత: నాణ్యత నిర్ధారణ. లాభ అంచనాలు వ్యాపార వ్యూహాలను నిర్ధారించడంలో మరియు నిర్వహణ నాణ్యతను అంచనా వేయడంలో సహాయపడతాయి. వాటిపై నిర్ణయాలు. వ్యాపారం ప్రగతి కొరకు సరైన నిర్ణయాలను తీసుకోవడంలో లాభ అంచనాలు ముఖ్యంగా సహాయపడతాయి. నివేశం మూల్యాంకన. లాభం తగ్గినప్పుడు వ్యాపారంలో మించిన వ్యయాలు మరియు ఆర్థిక కష్టాలపై అంచనా వేయగలవు. ఇప్పుడు వీటి మధ్య గల తేడాలు తెలుసుకుందాం. స్థూల లాభం ముడి పదార్థాల వ్యయంతో పరిగణించబడుతుంది. నికర లాభం మొత్తం ఖర్చులను తీసివేసిన తరువాత లభించే లాభం. ధన్యవాదములు.